ఈ చిన్ని లైఫ్ నీదే, సరదాగా సాగాలి, చేజారిపోతే రాదే, చెలరేగిపోవాలి. గుంటూరు ట్రెక్కింగ్ కింగ్స్ ఆధ్వర్యంలో బెజవాడికి దగ్గరలో అత్యంత అందమైన మూలపాడు ట్రెక్కింగ్ కి బైక్స్ మీద బయలుదేరాం భయ్య. మూలపాడు butterfly park నుంచి ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం వరకు అడ్వెంచర్ బైక్ రైడింగ్ మామూలుగా లేదు భయ్య. దారిలో ఆ బురద ఏంటో, ఆ బురదలో బండి జర్రన జారటం ఏంటో, ఆ స్కేటింగ్ చేయటం ఏంటో, మధ్య మధ్యలో వాటర్ స్ట్రీమ్స్ రావటం ఏంటో, వాటిని దాటడం ఏంటో, ఒక్క మాటలో చెప్పాలంటే రోమ రోమాలు నిక్కబొచ్చుకున్నాయి భయ్య. ఇంకా వీరాంజనేయ స్వామి గుడి నుంచి
సాహసమే చేరాడింబక అన్నది కదరా పాతాళ భైరవి
అనే పాట పాడుకుంటూ వాటర్ స్ట్రీమ్స్ ని దాదాపు ముప్పై నలభై సార్లు దాటుకుంటూ రెండు లేదా మూడు కొండలు ఎక్కి దిగి ప్రకృతిని ఆస్వాదిస్తూ చివరికి మూలపాడులో ఉన్న అతిపెద్ద వాటర్ ఫాల్స్ చేరుకుని హిప్ హిప్ హుర్రే అని అనుకున్నాం. దయచేసి ఆ లొకేషన్ ఎక్కడో అడగొద్దు భయ్య, అక్కడ మొబైల్ సిగ్నల్స్ అస్సలు ఉండవు.